హాయ్ అండి, welcome back to our channel Preethi Allagadda. ఈరోజు నేను చూపిస్తున్న వీడియోలో వచ్చేసి పెంచలకోన, నెల్లూరు జిల్లాలో పెంచలకోన అండి. చుట్టూ కొండలు, పెద్ద పెద్ద కొండలు, చాలా విశాలంగా చాలా బాగుంటుంది టెంపుల్. చూడండి. నవనారసింహుల్లో క్షేత్రంలో వచ్చేసి ఇదొక క్షేత్రం అండి. ఇక్కడ వచ్చేసి నవనారసింహుల్లో నాలుగో అవతారం అండి, పెనుశిల లక్ష్మీ నరసింహస్వామి. ఈ పెంచలకోనలో మే మరియు ఏప్రిల్ మధ్యలో ఉత్సవాలు జరుగుతాయండి. ఇక్కడైతే మా ఇంటి దేవుడు అనమాట, మమ్మీ ఐశ్వర్య ఎంట్రుకలు ఇచ్చారండి. మూడు పిడికలు అంటారు కదా, మూడు పిడికలు చేసుకున్నాం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది కొలను, పెంచల కోనలో కొలనండి. దీంట్లో ఎప్పుడూ వాటర్ ఉండవు, ఉత్సవాలు ఆ టైంలో అయితే ఉంటాయి. ఇప్పుడైతే అది మొత్తం క్లీన్ చేసేసి బ్లీచింగ్ పౌడర్ అవన్నీ చల్లున్నారనమాట అక్కడ. ఇదేనండి పెంచల కోనలో కొలను అనమాట ఇది. మనం ఇప్పుడు వచ్చేసి టెంపుల్లోకి వెళ్తున్నాము. మేము వెళ్ళేలోపు ఇప్పుడు 8 అవుతుంది టైము. మార్నింగ్ అయితే అభిషేకం అయిపోయింది. మార్నింగ్ డాడీ ఒక్కడే వెళ్ళి దర్శనం చేసుకొచ్చుకున్నాడు. మేమైతే 8 ఈ టైంలో ఆయనకి నైవేద్యం సమర్పిస్తున్నారండి, క్లోజ్ చేస్తున్నారు. వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి అద్దాల మేడ. ఇవన్నీ ఇంతకుముందు ఏం లేవు, నేను వెళ్ళి కూడా 10 years దాటింది, తర్వాత ఇప్పుడు వెళ్ళాను అనమాట. ఇవి వచ్చేసి మన అద్దాల మేడలో వచ్చేసి ఆయన ఎన్ని అవతారాలు ఎత్తాడు అవన్నీ వచ్చేసి మన చుట్టుపక్కల ఫోటోస్ రూపంలో ఉన్నాయండి. శ్రీ విష్ణువు ఎన్ని అవతారాలు ఎత్తాడో అన్ని అవతారాలు వచ్చేసి మన అద్దాల మేడలలో ఆ ఫొటోస్ రూపంలో చుట్టూ ఉన్నాయి. అమ్మ ఈ అద్దాల మేడ అయిపోయాక నెక్స్ట్ వచ్చేసి మనం ఇది వచ్చేసి ఆంజనేయ స్వామి గుడి అండి. మనం లోపల దర్శనం చేసుకుని వచ్చాక బయట స్ట్రైట్గా ఆంజనేయ స్వామి గుడి ఉంటుంది. అయితే నెక్స్ట్ మనం అక్కడికి కాకుండా ఈ లక్ష్మీ నరసింహస్వామి దర్శించుకున్న తర్వాత ఇవన్నీ వచ్చేసి కొండలండి. నేను చూపిద్దామని అనుకుంటే అవి కనిపించలేదు, మార్నింగే కదా, అంతా మంచుతో ఉండిపోయింది. ఇంకా కొండ చాలా ఉంది, అదంతా కనిపించలేదండి. బ్యాక్ సైడ్ ఇంకా చాలా పెద్ద కొండ ఉంది. ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేసి పైనకి వెళ్తే ఇంకొక టెంపుల్ ఆదిలక్ష్మి ఉంటుందండి. ఇక్కడ కథ ఉంది, స్టోరీ ఉందన్నమాట. స్టోరీ చదువుతూ ఉంది అక్కడ సిస్టరు. ఇక్కడ స్టోరీ ఉండే చదివాను, స్టోరీ బాగుంటుంది. ఇదేనండి ఆదిలక్ష్మీదేవిది.
ఇక్కడ వచ్చేసి అమ్మవారు కథ బాగుంటుంది, నేను చెప్తాను. ఇది వచ్చేసి గొడుగు రూపంలో ఉన్న చెట్టు, రావి చెట్టు అండి. ఇక్కడ వచ్చేసి మనం ప్రదర్శనలు చేసి మన చీర కొంగుని చించి మనకి సంతానం కలగాలని కోరుకొని అక్కడ మనం ముడుపు కట్టినట్టయితే మనకు సంతానం కలుగుతుందని నమ్ముతారండి. ఇది వచ్చేసి గొడుగు ఆకారంలో ఉంది. గొడుగు ఆకారమైన చెట్టు అని చెప్తారు. ఇక్కడ వచ్చేసి నందనవనం అండి. ఇక్కడ ఎప్పుడూ ఓపెన్లో ఉండదు. మనము చెప్తూ ఇంతకుముందు మేము ఎన్నిసార్లు వచ్చినా ఎప్పుడు లోపలికి వెళ్ళలేదు. ఈసారి ఓపెన్లో ఉంది, చూద్దాం పదా అని చెప్పి వెళ్ళామండి. చాలా బాగుంటుంది. చుట్టూ చెట్లు, అరటి చెట్లు, ఉసిరి చెట్లు, అలాగే మనకి అమ్మవారికి అలంకరించడానికి తామర పూలు అన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ మనం తిరిగి ఇవన్నీ చూసాం అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి పెద్ద కొండ అండి. బాగా పీస్ఫుల్గా చాలా బాగుంటుంది. మనం తిరిగినంత చూసినంత ఉందన్నమాట. నేను వచ్చేసి మీకు ఆదిలక్ష్మి కథ చెప్తాను కదండి. వచ్చేసి మనకి ప్రహ్లాదుని రక్షించిన తర్వాత నరసింహస్వామి ఉగ్ర రూపంలో ఉన్నప్పుడు ఈ అడవిలో సంహరిస్తూ ఉన్నాడండి. అప్పుడు వచ్చేసి కొంతమంది అడవిలో ఉన్న వాళ్ళు వచ్చేసి అందరూ ఆయన ఉగ్ర రూపం చూసి భయపడి పారిపోతారనమాట. కానీ చెంచులక్ష్మి అక్కడే ధైర్యంగా నిలబడి ఆయన చూస్తూ ఉంటుంది. అందువల్ల ఆయన చెంచులక్ష్మిని ఇష్టపడి, ధైర్య సాహసాలు ఇష్టపడి చెంచులక్ష్మిని వివాహం చేసుకుంటాడు. చెంచులక్ష్మిని వివాహం చేసుకోవడం వల్ల ఆదిలక్ష్మి ఆగ్రహించి నేను ఇక్కడ ఉండనని చెప్పేసి ఆవిడ ఏటి అవతలికి వచ్చేసిందనమాట. ఆదిలక్ష్మి టెంపుల్కి నరసింహస్వామి టెంపుల్కి మధ్యలో ఏరు ఉంటుందండి. ఆవిడ ఆగ్రహించి ఈ ఏటు వైపులకి వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. ఆదిలక్ష్మి చాలా చాలా బాగుందండి లోపల టెంపుల్ అదనమాట. ఇంకా చాలా బాగుంటాయి స్టోరీస్, చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ ఈ పెనుసి లక్ష్మీ నరసింహస్వామి చూసింది వచ్చేసి గొల్లబోవుడు అనమాట. ఆయన ఫస్ట్ చూశాడు.
ఉసిరికాయలు కోస్తున్న ఐశ్వర్య.
చూసి ఇక్కడ ఆయన వచ్చేసి మనకి ఫస్ట్ అయితే గొల్లబొమ్మను చూశాడనమాట.
బనానా తింటున్న హర్షిత. ఆస్వాదిస్తున్న మమ్మీ.
ఈ నరసింహస్వామి వచ్చి వృద్ధుని అవతారంలో వచ్చేసి గొల్లబొమ్మకు చెప్తాడనమాట.
ఓ, ఇక్కడ మందార పూలు మొగ్గలు ఉన్నాయి ఐషు.
ఇక్కడ నరసింహస్వామి వెలిసాడు, ఇక్కడ ఆయన ఉన్నాడు అని చెప్తారు.
తామర పూలు.
ఆ చెప్పడంతో అక్కడ గుడి ఏర్పడి అక్కడ కట్టించడం జరిగిందని అంటారు. కానీ ఇంకా స్టోరీస్ ఉన్నాయి అన్నమాట. నాకైతే బాగా ఇంట్రెస్ట్ అండి ఇలాంటి కథలు. నేను చిన్నప్పటి నుంచి పెంచలకోన గురించి వింటూనే ఉన్నాను. మాకు ఇంటి కులదైవం ఈయనే కాబట్టి నాకు పెంచలకోన గురించి చాలా కథలు తెలుసండి. ఇంకా కథ ఉంది, అదంతా చెప్పాలంటే టైం పడుతుంది. షార్ట్గా వచ్చేసి ఇదనమాట. ఇంకో కథ ఉందండి, అది చాలా బాగుంటుంది. నాకు డాడీ అమ్మ బాగా చెప్తారు, ఎక్కువ డాడీ చెప్పేవాడు అనమాట. పెంచల కోనకి వెళ్ళగానే నాకు వచ్చేది, నాకు గుర్తుకొచ్చేది అక్కడ స్టోరీస్, కథలు.
ఇది వచ్చేసి రాజరాజేశ్వరి దేవి టెంపుల్ అండి. ఫస్ట్ మనకి టికెట్ ఉంటుంది, టికెట్ తీసుకోవాలి. ఇక్కడ వచ్చేసి లలితాదేవి అండి. లలితాదేవి ఇక్కడ అంతా చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా అంత చెట్లు, వాతావరణం అంతా చక్కగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి కరుణామయి విజయేశ్వరి దేవి ఈ ఆశ్రమం గుడిని నిర్వహించిందండి. ఇదంతా చాలా పెద్ద ఏరియా అన్నమాట. ఈ ఏరియాలో ఏదో ఫస్ట్ ఆశ్రమం అండి. ఈ ఆశ్రమంలో మెడిటేషన్ చేసుకోవచ్చు ఇక్కడ. అలాగే గోశాల కూడా ఉందండి. గోశాల ఉంది, పక్కన హాస్పిటల్ ఉంది చిన్నపిల్లలకి. అట్లా అంతా బాగుంటుంది. తిరిగినంత చూసినంత ఉండాలి, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటే చూడాలనిపిస్తుంటుంది. మేమైతే ఆ లగేజ్ వేసుకొని ఇంకా వెళ్ళలేక కొంచెం చూసి దర్శనం చేసుకుని వచ్చేసామన్నమాట. మనకి వెళ్తున్నప్పుడు ఇక్కడిక్కడ ఆమె ఫోటోలు ఉంటాయి. ఆమెనే అన్నమాట విజయేశ్వరి దేవి. ఆమె ఆశ్రమంలోనే ఈ టెంపుల్ కట్టబడిందండి. ఇక్కడ వచ్చేసి మనకి భరతమాత కనిపిస్తుంది కదా, భరతమాతను పెట్టారండి ఇక్కడ. అన్ని చెట్లు ఎంతో నీట్గా ఎంతో విశాలంగా ఉంటుంది. అక్కడక్కడ లలితా పరమేశ్వరి దేవి, లలితాదేవి విగ్రహాలు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి భరతమాత. మనము ఇక్కడ స్టే చేయడానికి రూమ్స్ కూడా ఉంటాయండి. మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. చుట్టూ పారిజాతం చెట్లు, ఇంకా ఫ్లవర్స్ చెట్లు, పెద్ద పెద్దవి ఇంకా చెట్లు అన్నీ, మధ్యలో స్పేస్ అవన్నీ ఉన్నాయండి. ఇక్కడైతే నేను ఒక ఫ్లవర్ చెట్టు చూశాను అనమాట. నాకు నచ్చింది, నేను కూడా మీకు వీడియో చూపిద్దామని చూపిస్తున్నాను.
ఇది వచ్చేసి ఏలక్కాయ చెట్లు అండి. ఏలక్కాయలు కూడా ఉన్నాయి. నేను చూపించడానికి కెమెరా పెట్టాను కానీ కనిపించట్లేదు. ఇవే అండి నేను చెప్పే ఫ్లవర్స్. ఇవి ఎల్లో కలర్ ఉంటాయి. నేను చూసినైతే ఎల్లో కలర్స్ అనమాట. ఇది కొంచెం కలర్ బాగుంది. అండ్ నాకు నచ్చాయండి, అది నేను కూడా వీడియో తీసుకున్నాను. ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట ఫ్లవర్స్, అందుకే నేను తీసి ఇక్కడ కూడా మీకు చూపించాను. కొత్త కొత్త ఫ్లవర్స్ చూస్తే కొంచెం బాగుంటాయి కదా, అందుకని నేను చూపించాను అనమాట. ఇక్కడ వచ్చేసి టెంపుల్ అండి. మనకి ముందర వచ్చేసి ఇలా సింహాలు, తర్వాత వచ్చేసి లాంగ్గా లెఫ్ట్ స్టెప్స్ ఉంటాయి. మధ్యలో కూడా ఈ విధంగా పెట్టారు మనకి. అవతల ఇవతల సింహాలు వచ్చేసి ఉంటాయి, మధ్యలో స్పేస్ ఉంటుంది. సైడ్కి వచ్చేసి ఇట్లా సాయిబాబా, వినాయకుడు ఉంటారు. ఇదిగోండి టెంపుల్ మొత్తం. టెంపుల్ మొత్తం ఈ విధంగా ఉంటుంది. మన లోపలికి వెళ్తే మనకి అమ్మవారు అలంకరణతో ఉంటారు. మధ్యలో వచ్చేసి ఇట్లా ఉంటుంది. అది ఒక రథం అన్నట్టు ఫీలింగ్గా ఉంటుంది అనమాట. చూడటానికి చాలా బాగుంది. లోపల అమ్మవారు చాలా అందంగా ఉంటారు. ఇదిగోండి పెనుసి నేను మళ్ళీ కూడా నేను దూరంగా వెళ్ళినప్పుడు నేను వీడియో తీశాను. అదంతా మంచుతో ఉంది కాబట్టి మనకి ఏమీ కనిపించలేదు కొండ అనేది క్లారిటీగా. అది ఇంకా చాలా పెద్ద కొండ ఉందన్నమాట. ఆ బ్యాక్ సైడ్ మొత్తం కొండేను, అంతా మంచుతో ఉంది కాబట్టి కనిపించలేదు. ఖచ్చితంగా మనము నవనారసింహుల్లో నాలుగవ క్షేత్రం ఇదేనండి. నాలుగో అవతారం కూడా ఇక్కడ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామిది నాలుగో అవతారము.